నమస్కారం. ఈరోజు మనం చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం గురించి మాట్లాడుకుందాం.
అక్కడ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించారు కదా, మామిడి రైతుల దగ్గరకు.
అవును, ఆ రైతుల సమస్యల మీద ఆయన పర్యటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలు,
వాటి గురించేనా?
ఆ సంఘటనల గురించే. మనకు వార్తల్లో వచ్చిన సమాచారం ఆధారంగా దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
సరే, అంటే రైతుల ఆవేదన, ప్రభుత్వమేమంది, ఆ రాజకీయ గొడవలు అన్నీనా?
అవును, అసలు ఏం జరిగింది, ఎవరి వాదన ఏంటి అనేది పరిశీలిద్దాం. Okay, let's start. ముందుగా అసలు సమస్య ఏంటి? ఆ మామిడి రైతుల పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా తోతాపూరి రకం మామిడికి గిట్టుబాటు ధర రావట్లేదట.
గిట్టుబాటు ధర లేదు. సరే, ఇంకా?
ఇంకా ప్రభుత్వం కొనుగోళ్లు బాగా ఆలస్యం చేసిందంటున్నారు. అంటే మే మొదటి వారంలో జరగాల్సింది జూన్ రెండో వారం దాకా లాగారని.
ఓ, దానివల్ల
దానివల్లే ధరలు బాగా పడిపోయాయని ఆయన ఆరోపణ.
ఎంత తేడా వచ్చింది అంటున్నారు?
ఆయన లెక్క ప్రకారం పోయినసారి కిలోకు 22 నుంచి 29 రూపాయల దాకా పలికిందట. కాని ఇప్పుడు ప్రభుత్వమిచ్చే సబ్సిడీ అంటే ఓ 4 రూపాయలు కలిపినా కూడా 12 రూపాయలు కూడా దాటట్లేదట.
ఓహో,
కొంతమందైతే 6 రూపాయలకే అమ్మేసుకుంటున్నారని కూడా ఆయన అన్నారు.
6 రూపాయలకా? చాలా దారుణం కదా.
అవును, జిల్లా మొత్తం మీద దాదాపు 76,000 మంది రైతులు, 2.2 లక్షల ఎకరాలు, 6.45 లక్షల టన్నుల పంట.
పెద్ద మొత్తమే.
పక్కనే కర్ణాటకలో కిలోకు 16 ఇస్తుంటే ఇక్కడ పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్నించారు.